ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 ఏప్రిల్ 26 శనివారం రోజున గోచార ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు ఎక్కువ కాలరీలు ఉన్న ఆహారాన్ని తినడం మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి. అలాగే మీ ఇంటి గురించి పొదుపు చేయడం లాభదాయకం. ఇంకా ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాలను మరలా జీవించండి. అలాగే ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలను చూడడానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఈరోజు పక్కా అల్లరి చిల్లరి చేష్టలు మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి గుర్తు చేయనుంది. మన ఆలోచనలు కొత్త ప్రపంచాన్ని రూపొందిస్తాయి ఈరోజు. కావున మీరు మంచి పుస్తకాలను చదువుకోవడం ద్వారా మీ యొక్క ఆలోచన శక్తిని పెంపొందించుకోండి. ఇంకా Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.